ఆండాల్ తిరువడిగలే శరణ్. తిరుప్పావై ఇరవై రెండవ పాశురం. మనిషి వస్తువులపై ఏర్పరచుకున్న అభిమానము ఎప్పటికీ వాటిని పట్టుకుని వేలాడుతూనే ఉంటాడు. ఎంత దుఃఖాల పాలైనా అసలు ఇవన్నీ వాడివే అని ఒక మాట అనుకుంటే ఏడవలసిన అవసరం ఉండదు. ఒక మహానుభావుడు ఉండేవాడట. ఎంత సంపదలు అనుభవించేవాడంటే ఏనుగెక్కి ఎప్పటికీ పైకే చూసేవాడట. కిందకి చూడటం కూడా మర్చిపోయాడట. వీడి దయ కోసం రారాజులే వీరి పాదాల వద్ద వాళ్ళ కిరీటాలు ఉంచేవారట. ఇలాంటి వాడికి ఒకనాడు ఏమైందంటే వాడి రాజ్యాన్ని శత్రువులు ఆక్రమించారు. వాడు తన వాళ్ళని వదిలి వచ్చేశాడు. ఊరి దాటి బయటికి వెళ్ళలేడు. ఒక పూరి గుడిసెలో దాక్కున్నాడు. మరి ఎవరికైనా తెలిస్తే అభిమానం అడ్డొస్తుంది. తినటానికి అడుక్కోవాలంటే పగలు బయటికి రాలేడు. ఒక పెంక ముక్కను తీసుకొని రాత్రి బయలుదేరాడు. ఎవరూ చూడరని, అది కూడా వెలుతురు ఉండదని ఇండ్ల చూరు కింద నడుస్తూ వెళ్ళాడు. అక్కడ ఒక పిల్లలు కల కుక్క పడుకొని ఉందట. వీడేదో చేయటానికి వచ్చాడని వీడి కాలు పట్టుకుని కరిచింది. అమ్మో అంటూ అరవడం మొదలుపెట్టాడు. అంతలోనే వచ్చి రాజు అని గుర్తుపట్టేసరికి వాడు అభిమానంతో తలదించుకున్నాడట. ఏకఛత్రాధిపతిగా పరిపాలించిన మహనీయుడే ఒకనాడు కిరీటాలు తగిలించుకున్న కాలు ఈనాడు కుక్క కరిచిన కాలు. ఒకనాడు బంగారు పాత్రలలో తినేవాడు, ఇప్పుడు చితికిన పెంకు ముక్క చేత పట్టుకున్నవాడు. అభిమానం పెంచుకున్న వాళ్ళ బ్రతుకులు ఇలా ఉంటాయి అని ఆళ్వార్లు చూపించారు. మనిషి వస్తువులను సంపాదించటం, వాటిని అనుభవించటం తప్పు కాదు. అవి నా వల్ల అని అనుకోవడం తప్పు. వాడిచ్చింది అనుకుంటే అన్నీ మనకు సుఖంగా ఉండేట్టు చేస్తాడు. నేను ఆర్జిస్తున్నా అనుకుంటావా, చుట్టూ ఉండే వాటితో నిన్ను వదిలేస్తా, నీవే కాపాడుకో అని నిన్ను వదిలేస్తాడు. ఎంతవరకు అని మనం రక్షించుకోగలం కనుక ఈ భూమి మీద అభిమానాలు అంతలా పెంచుకొని భగవంతుడిది అని మరిచి బ్రతికేటి వాటికి గతి ఉండనే ఉండదు. ఈ అందమైన భూమి మీద అభిమానాలను వదులుకొని వచ్చి నీ పడక మంచం క్రింద దాగి ఉండే రారాజుల వలె మేం వచ్చామయ్యా. మనిషి తన శరీరంపై కూడా అలాగే అభిమానం కలిగి ఉంటున్నాడే. చూస్తూ చూస్తూ ఉంటే నలుగురు అసహించుకునేలా మన శరీరం మారిపోతుందే. ఈ అభిమానాలను మనిషి వీడాలి అని భగవంతుడు ఇచ్చినవి అని భావించాలి. ఈ దేహాలపై అభిమానాలు పెంచుకొని ఈ ప్రకృతి మండలాల్లో సంచరిస్తున్నాము. ఆ అభిమానాలను అన్నీ వదులుకొని
నీ పాద సన్నిధి చేరామయ్యా.
ఎవరైనా వదులుకొని రావాల్సిందే. మనలాంటి సామాన్యులకే అది సులభం. చతుర్ముఖ బ్రహ్మలకు అన్ని లోకాలను వదులుకొని రావాలంటే అది కష్టం. కానీ తరించాలి అంటే ఆయన కూడా వదులుకొని రావడం తప్పదు. అయితే వాళ్ళు ఒంటరిగా ఉంటే ఎవరైనా శంకిస్తారేమోనని గుంపులు గుంపులుగా ఎట్లా అయితే చేరి ఉన్నారో మేం కూడా అలాగే నీ వద్దకు చేరాము.
ఈ చేరటం కూడా మాకు ఎంత ఆశ్చర్యంగా ఉందంటే ఇది మా ప్రయత్నం కాదు సుమా. దురాభిమానంతో మేం తప్పించుకు తిరుగుతుంటే మాపై లేని సుకృతాలు మా మీద ఆరోపణలు చేసి మాకు ఎంతలా ఉపకారం చేశావు. మాకు ఎక్కడో గుర్తులేని స్థితిలో మేముంటే ఒక శరీరాన్ని ఇచ్చి, ఇంద్రియాలను ఇచ్చి, జ్ఞానాన్ని ఇచ్చి, మహానుభావులను ఇచ్చి, వారి ఉపదేశాలు వినేట్టు మాలో ఉండే మమ్మల్ని సంస్కరించి, మాలో నీపై ద్వేషాన్ని తగ్గించి, నీపై ప్రేమ కలిగి నీ సన్నిధికి పరుగు పరుగున వచ్చాం. ఇదంతా నీవే చేసిన ప్రయత్నం కదయ్యా. నీ కృషి ఫలించేట్టు చేయటానికి వచ్చాం. ఇక నీ సన్నిధి చేరాం. ఇక మాకు ఫలితం దక్కాల్సింది కదా. చిన్నటి సిరిమువ్వ గజ్జలు ఒక తీగగా కనిపిస్తాయే, అట్లా కనిపించే నేత్రాలని పద్మాల్లా అందముగా మాపై ప్రసరించేట్టు చెయ్యు. చంద్రుడు చల్లటి చూపులుగా, సూర్యుడు కాంతి వలె కలిసినట్టుగా ఉంది. ప్రేమించేవారికి ప్రేమను కురిపించేట్లు, ద్వేషించేవారికి ప్రతాపం కలిగి ఉంటాయే ఆ చూపులు. మరి రెండు ఒక్కసారి సంభవిస్తాయా అంటే సంభవిస్తాయి. ప్రసన్నం ఆదిత్య
సూర్యుడు తన ఆధ్యాత్మిక కాంతిని చంద్రుడు చల్లటి చూపులలా ఇస్తే ఎలా ఉంటుందో మాకు నీ చూపులను అందించు. తప్పు తప్పు, ఆ కళ్ళు అవే. నీ కళ్ళను పోల్చటానికి ఏ ఉపమానం లేదు. వాటిని మాపై పడేట్టు చెయ్యి. ఆ చూపులు మాపై పడితే మాకున్న శాపాలన్నీ తొలగుతాయి. అహల్యకున్న శాపం నీ పాద స్పర్శతో పోయింది. మాకు నీ పాద స్పర్శ కావాలి. చంద్ర పుష్కరిణిలో స్నానమాడితే దక్షుడికి శాపం పోయింది. మాకు నీ కళ్యాణ గుణాల పుష్కరిణిలో స్నానం కావాలి. శివుడికి బ్రహ్మ తల తీసిన శాపం నీ వక్ష స్పర్శచే తొలగింది. మాకు అది కావాలి. నిన్ను ఎడబాసి ఉండడమే మాకు ఒక శాపం. నీవు అనుగ్రహించాలి. నీ చూపు మాపై పడిందా ఇక మా పాపాలన్నీ తొలగుతాయి అని శబరి అన్నట్టుగా మన వాళ్ళు ఆయన చూపులు మనపై ప్రసరింపచేయమని స్వామిని కోరుతూ తమ అనన్య గతిత్వాన్ని తెలుపుతూ ఇవన్నీ ఆయన చేసుకున్నవి అని భావిస్తున్నారు. ఇక స్వామిని చేరే వరకే శాస్త్రాలు. ఇకపై ఆయనకు వీళ్ళ మాటలు వినక తప్పదు. ఆండాల్ తిరువడిగలై శరణ్.